Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళటి మన వ్లాగ్ అయితే కొంచెం ఇంట్లో వర్క్స్ అయితే చేసుకుంటూ మీతో ముచ్చట్లయితే పెడతాను. డైలీ చేసే పని గురించే ఎక్స్ప్లెయిన్ చేయడం కాకుండా ఏవైనా ముచ్చట్లు మాట్లాడుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అండ్ రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. అయినా డైలీ వ్లాగ్స్ ఎవరు చూడరని నాకు అనిపిస్తుంది. అయినా కొంతమంది ఉంటారు కదా, కొంతమందికి మన వీడియోస్ నచ్చుతాయి, ఇంకొంతమందికి మన వీడియోస్ అయితే నచ్చవన్నమాట. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. సో చాలామంది అనుకుంటారు రెగ్యులర్గా ఇంట్లో వర్క్స్ అయినా అవే వర్క్స్, ఇంట్లో వీడియోస్ అయినా అంటారు కదా. సో మనకు అవైలబుల్గా ఉన్న పని చేసుకుంటూ వీడియోస్ చేయాలి అంతే. లేని దానికోసం ఆరాటపడి అరే వాళ్ళు అట్లా చేసిండ్రు మనం ఇట్లా చెయ్యాలి అనే రూల్స్ అయితే లేవు. నేనైతే నా ఇంట్లో వర్క్స్ చూపిస్తూ ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ కానీ ఫెస్టివల్స్ వీడియోస్ కానీ చేస్తూ ఉంటాను. సో మనమంటూ ఇష్టం ఉన్న వాళ్ళు వందలో ఒక్కరైనా ఉండొచ్చు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. సో కొంతమంది అనుకుంటారు అంతే. ఇక వీడియో విషయానికి వస్తే ఇక మా పాప కోసం తీసుకున్నాను కదా, ఇది చిన్నప్పుడు అండ్ నార్మల్గా వ్లాగ్స్లో షేర్ చేశాను అనమాట. ఆల్రెడీ షార్ట్ వ్లాగ్ నేను పోస్ట్ చేసేసాను, చూడని వాళ్ళైతే ఒకసారి చూసేయండి షార్ట్ వ్లాగ్ కూడా. సో ఇది వచ్చేసి నేను మా పాప చిన్నగా ఉన్నప్పుడు దానికోసం స్పెషల్గా బట్టల కోసం అయితే తీసుకున్నా. ఇది బట్టలకే కాకుండా మనకి నార్మల్గా అన్నింటికి యూజ్ చేసుకోవచ్చు, కిచెన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఆనియన్స్ పెట్టుకోవడానికి, గిన్నెలు పెట్టుకోవడానికి మనకి ఎలా అయినా ఉపయోగపడుతుంది. నేనైతే కిచెన్లో పెట్టుకోవడానికి అయితే తీసుకోలేదు, పాప బట్టలు పెడదాము అందరి బట్టలల్లో తన బట్టలు ఎందుకు అని ఇక సపరేట్గా ఉంచుదామని చెప్పి అప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది అది తీసుకొని. ఎప్పుడు తుడుస్తూనే ఉంటాను, తుడవనని కాదు, కాకపోతే డీప్ క్లీన్ అయితే ఇప్పటివరకు చేయలేదన్నమాట. ఒక్కసారి డీప్గా క్లీన్ చేసుకున్నా, కాకపోతే తోమేయలేదన్నమాట. ఎందుకో చాలా మురికి అనిపిస్తుంది అని చెప్పేసి ఇవాళ ఎట్లయినా క్లీన్ చేసుకోవాలని ఇక డిసైడ్ అయిపోయినా. మార్నింగ్ నుండి చేయబుద్ధి కాకున్నా ఇక ఏదో ఒక పని చేసుకోకపోయినా నాకు అస్సలు మనసున పట్టదనమాట. అన్నీ క్లీన్గా ఉంటేనే బాగుంటుందని చెప్పి ఇక సబ్బు పట్టి మంచిగా తోమేసిన. తోమేసి ఇక మంచిగా ఎండ పెట్టేసిన. ఎండిన తర్వాత ఇక ఎండే వరకైతే ఇంకా అందులో ఉన్న బట్టలన్నీ కూడా నీట్గా ఫోల్డ్ చేసుకున్నా. పిల్లలకి ఎన్ని బట్టలు ఉన్నా కూడా తక్కువే. ఒక్కొక్కసారి అనిపిస్తుంది గిన్ని అన్నం బట్టలా అనిపిస్తుంది. అదే ఎక్కడికైనా ఊరికి వెళ్ళినామనుకో అసలు బట్టలే లేవు పిల్లలకి అనిపిస్తుంది. అట్లుంటుంది మన ఆడవాళ్ళతోని, నార్మల్గా ఉండదు. అయితే ఈ బాక్స్ అయితే నాకు మంచిగా యూజ్ అయింది. ఒక దాంట్లో డ్రెస్, ఒక దాంట్లో టీ షర్ట్స్, ఇంకో దాంట్లో నిక్కర్స్, అలాగే ఇంకో దాంట్లో మెడిసిన్, అవసరం లేనివన్నీ, అవసరం ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా పెట్టుకోవడానికి నాకు బాగా హెల్ప్ అయ్యింది. అండ్ మా ఇల్లు కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలాంటి బాక్సులలో అన్నీ సేఫ్గా పెట్టుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కానీ అందులో వస్తువులు అందులోనే ఉంటాయి, ఇంట్లో వస్తువులు ఇంట్లోనే ఉంటాయి అన్నమాట.
నేను మార్నింగ్ నుండి స్టార్ట్ చేస్తే నాకు అవన్నీ కూడా వర్క్స్ చేసుకోవడానికి ఒక వన్ అవర్ పట్టింది. అదంతా కూడా బయట తీయాలి, తోమాలా, ఎండబెట్టాలా, అలాగే మళ్ళీ అందులో ఉన్న బట్టలన్నీ మడత పెట్టాలంటే చాలా టైం పట్టింది. సో అవన్నీ పెట్టేసిన తర్వాత ఇంట్లో వర్క్స్ ఇంకా పొద్దున్నుంచి ఏం చేయలే, వంట చేసేసిన, తిన్నా, పిల్లలకి స్నానం పోయించి వాళ్ళకు కూడా తినిపించేసాను అంతే. ఇంకా తినేసి ఇంకా మళ్ళీ ఇక ఆఫ్టర్నూన్ అయిందనమాట. అన్ని వర్క్స్ అవ్వాలంటే ఇక మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే ఇంకా బ నైట్ తోమిన బాసనలన్నీ కూడా అట్లానే ఉండే, బోర్లేసేసుకున్నా. అన్ని బోర్లేసేసుకొని గ్యాస్ మీద ఉన్న మొత్తం చెత్త అంతా కూడా తీసేసిన. వంట చేసి తిన్న తర్వాత అట్లానే ఉంచిన. ఏదైనా పని చేసుకోవాలా, వీడియో చేసుకోవాలా అంటే ఇక నేను ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేస్తాను. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే అదంతా కావడానికి నాకు ఆఫ్టర్నూన్ అయిపోతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇక ఆపేద్దామంటే ఫోన్లో స్టోరేజ్ అయిపోతుంది. ఆ స్టోరేజ్ అంతా కూడా క్లీన్ చేసుకొని వీడియోలు ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ వీడియో షూట్ చేసుకోవాలంటే కష్టం అవుతుంది. కాబట్టి నేను ఏదైనా సరే మన వీడియో తీసుకోవాలనుకున్నాను అనుకో, అది ఇక పొద్దుగలనే స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఇక ఆఫ్టర్నూన్ అయినా అన్నీ మొత్తం బయట వేసేసాను, తోమేసిన తర్వాత ఆకలైందనమాట. అంత పని చేసినాక ఆకలి కాదా, అది కూడా ఒక పని అక్క అని మళ్ళీ అనుకునేరు. ఇంకా ఆఫ్టర్నూన్ తినేదైతే టైం అయ్యింది కదా, ఇక పొద్దున్న కొంచెం అన్నం తిన్నా కాబట్టి మధ్యాహ్నం అయితే ఇక అన్నం తినలేదు. ఇంకా ఆమ్లెట్ తినాలనిపించింది. ఇంకా ఫ్రిడ్జ్లో ఒక గుడ్డు ఉంటే మంచిగా ఆమ్లెట్ వేసుకున్నా. అలాగే నైట్ చపాతీలు చేయంగా ఒక రెండు చపాతీలకి సరిపడంత పిండి కూడా మిగిలిపోయిందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసిన పడేయకుండా. ఇక మళ్ళీ అదే మధ్యాహ్నం మంచిగా ఒక చపాతీ చేసేసుకొని ఆమ్లెట్ వేసుకొని తిన్నా. తిన్న తర్వాత అట్లా కొంచెం పడుకున్నాను, పాపను పడుకోబెట్టి నేను కూడా పడుకున్నా. తర్వాత ఇక ఈవినింగ్ అయ్యేసరికి రొటీన్ వర్క్స్, ఇండ్లు మొత్తం ఊడవడము, మళ్ళీ గ్యాస్ అంతా కూడా క్లీన్ చేయడము, ఇదంతా కామన్ ఉంటుంది కదా, వర్క్స్ అన్నీ కూడా చేసేసుకున్నాను.
సిటీలలో
సిటీలలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఊడ్చినా కూడా ప్రాబ్లం ఉండదు, కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇక ఫోర్ థర్టీ మధ్యలో ఊడ్చేస్తేనే బెటర్ అన్నమాట. ఫైవ్ ఓ క్లాక్ అయిందంటే చేనులకి వెళ్ళే వాళ్ళు వస్తారు, బయట వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి అమ్మో ఈ టైంలో ఊడుస్తుందా అని మళ్ళీ అనుకుంటారు. కాబట్టి ఫోర్ థర్టీ ఫోర్ మధ్యలో అయితే ఇంట్లో వాకిలు నూకేసి బట్టలన్నీ కూడా తీసి మడత పెట్టేస్తాను.
ఫోర్ థర్టీ టు
ఫైవ్ మధ్యలో ఇక మా వాళ్ళు బయటకు వెళ్ళి వస్తారు, వాళ్ళకి వాళ్ళకి ఛాయ్ ఇచ్చేసి నేను కూడా కొంచెం అంత ఛాయ్ తాగేస్తా.
వాళ్ళకి
ఈ మధ్యలో కొంచెం లెమన్ వాటర్ అయితే బంద్ చేశాను, ఈవినింగ్ టైంలో కూడా తాగుతుండే అనమాట, మంచిగా ఉంటుంది అట్లా తాగితే. సో మళ్ళీ స్టార్ట్ చేద్దాము నెక్స్ట్ వీడియో నుంచి అయితే చూపిస్తా మీకు ఎలాంటి డైట్ పాటిస్తున్నానని చెప్పి. ఇక నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా ముద్ద వంకాయ కర్రీ చేసిన, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. షార్ట్ వీడియోస్ చూడని వాళ్ళు ఒకసారి చూడండి. అండ్ లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళు షార్ట్ వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళు లాంగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి, మంచిగా ఉంటుంది. సో ఎందుకంటే వీడియో కష్టపడి చేస్తే వ్యూస్ మంచిగా వస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట.
వ్యూస్
రాకపోయినా పర్లేదు, మన బాధ్యత మనం రెగ్యులర్గా పెట్ట పెట్టిన వెంటనే వైరల్ అవ్వాలని ఏం రూల్ లేదు. మనం పెడతా ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనకంటూ మంచి రోజు వస్తుందని నేను నమ్ముతా. ఆ నమ్మకం మీదనే నేను ఇంకా వీడియోస్ ఆపకుండా పెడతానే ఉన్నా.
కంటిన్యూగా
ఏదో ఒక రోజు మనకంటూ రాకపోతుందా అని ఇంకా వస్తుందని నమ్ముతా.
ఖచ్చితంగా.
సో ఇవాళ వ్లాగ్ ఇంతే అన్నమాట. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.